హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా హైవే నుంచి ఆనుకున్నటువంటి ముప్పై ఎకరాల వెంచర్ అండి. వెంచర్ ప్రహరీ గోడ అది. ఈ ప్రహరీ గోడ ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి. ఈ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి హైవే నుంచి ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. హైవేకి రెండవ పొలంగా ఇది ఉందండి. ఇక ఇందులో అయితే కొంత కంది పంట, కొంత అయితే పొగాకు నారుమడి పెట్టేసి ఉన్నారు. పొలం మొత్తం కూడా స్క్వేర్గా మంచి చదునుగా ఉంటుంది. అంతేకాకుండా టౌన్ అవుట్స్కట్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఇరవై లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఏపీ ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. Thank you.